నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్షేత్రం వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి అయినటువంటి పదవ శక్తిపీఠం అండి, శ్రీ పురుహూతిక అమ్మవారి యొక్క క్షేత్రం. ఇది పిఠాపురంలో ఉంది. మీరు చూసినట్లయితే పిఠాపురంలో మనకి రెండు శక్తిపీఠాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఒకటి పాదగయ క్షేత్రంలో అంటే ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించినటువంటి పురుహూతిక అమ్మవారి యొక్క శక్తిపీఠం ఒకటి కనిపిస్తుంటే, రెండోది వచ్చేసి మనకి పాత బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి అంటే శిష్టకర్ణాల వీధిలో నా ఎదురుగుంట కనిపిస్తున్నటువంటి క్షేత్రమే మరొక శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు అయితే ఒక పెంకుటింట్లో ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంటుందండి. అసలైనటువంటి అమ్మవారు ఈ అమ్మవారి పక్కనే మనకి ఒక చెక్క విగ్రహానికి ఎండు తొడుగు తొడగడం జరిగింది. ఎండు తొడుగు తొడిగినటువంటి అమ్మవారి అసలైనటువంటి అమ్మవారండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం బావిలోంచి అమ్మవారిని బయటకు తీసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి పదవ శక్తిపీఠం అనేటువంటి శ్రీ పురుహూతిక అమ్మవారిని మీరందరూ.